ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు శత్రువు మీ ఇంటి స్థావరంలో ఉంటే, వాళ్ళ వల్ల మీకు చీటికి మాటికి గొడవలు అవుతూ ఉంటే, అలాంటి వాళ్ళు మీ స్థానం నుంచి కానీ మీ చుట్టుపక్కల నుంచి కానీ వెళ్ళిపోయేలాగా చేయటం అనేది ఈ వీడియోలో మీకు వివరించడం అనేది జరుగుతుందన్నమాట. మీకు గురువుగారు మేము చాలా ఇబ్బంది పడుతున్నాము, మా ఇంటి పక్కన వాళ్ళు చీటికి మాటికి మా మీద గొడవలు పెట్టుకుంటూ ఉంటారు, మేము ఎంత మంచిగా ఉన్నా ఎంత సర్దుకుపోతున్నా సరే వాళ్ళు మా మీద అనేక రకాలుగా చీటికి మాటికి గొడవలు పెట్టుకుంటూ ఉంటారు, మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు, మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది అని ఎవరైతే బాధపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి పవర్ఫుల్ అయిన ప్రయోగం అన్నమాట. అయితే ముందుగా ఈ ప్రయోగానికి మీరు ఏం చేయాలంటే, ముందుగా మనిషి యొక్క ఎముకను ఒకటి సేకరించుకోవాలి. శ్మశానంలో ఉంటాయి కదా ఎముకలు, మనిషి యొక్క ఎముకను ఒకటి స్వీకరించుకోవాలి. ఆ సేకరించుకున్న తర్వాత ఆ ఎముక ఒక 4 అంగుళాలు, ఆ ఎముక ఒక 4 అంగుళాలు ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట. మీరు ఆ ఎముకను 4 అంగుళాలు ఉండేట్టుగా ఖండించుకొని, అంటే కత్తిరించుకొని చక్కగా 4 అంగుళాలు ఉండేట్టుగా కట్ చేసిన తర్వాత ఆ ఎముక మీద మీరు మీ శత్రువు యొక్క గోత్రనామము, అంటే గోత్రనామం ఉంటుంది కదా, గోత్రము ఇంటి పేరుతో సహా ఆ శత్రు ఎముక మీ శత్రువు యొక్క ఆ పేరును ఆ ఎముక మీద రాయాలి. శ్మశానంలోకి వెళ్ళి ఒక మనిషి ఎముకను సేకరించుకొని ఆ ఎముక మీద మీ శత్రువు యొక్క గోత్రనామము, అంటే గోత్రము ఇంటి పేరుతో సహా పేరు రాయాలన్నమాట. ఆ ఎముక మీద పేరు రాసేయాలన్నమాట. రాసి ఇప్పుడు నేను ఒక మంత్రం చెబుతాను. ఆ మంత్రాన్ని 108 సార్లు అభిమంత్రించి అంటే జపం చేసి చెప్పి మీ శత్రు గృహం ఉండిద్ది కదా, ఆ గృహం ఇంటి స్థావరంలో పాతి పెట్టాలన్నమాట. మీరు మంత్రించిన తర్వాత ఆ ఎముకను తీసుకుని వెళ్ళి మీ శత్రువు యొక్క ఇంటి స్థావరంలో పాతి పెట్టాలి. పాతి పెట్టిన వేళ మీ శత్రువు ఇల్లు విడిసి ఇతర దేశాలు కానీ వెళ్ళిపోవడం అనేది కానీ ఆ చుట్టుపక్కల లేకుండా వెళ్ళిపోవడం అనేది కంపల్సరీగా జరుగుతుంది. ఇది చాలా పవర్ఫుల్ అయిన ప్రయోగం అన్నమాట, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ ప్రయోగము ఆదివారం రోజు మాత్రమే చేయాలి. ఆ ఎముకను కూడా మీరు ఆదివారం రోజే మీరు స్వీకరించుకోవాలి. ఆదివారం రోజున శ్మశానంలోకి వెళ్ళి మీరు ఒక 4 అంగుళాలు పొడవు, 4 అంగుళాలు ఉన్నట్టుగా ఒక ఎముకను స్వీకరించుకొని, మనిషి యొక్క ఎముకను స్వీకరించుకొని ఆ ఎముక మీద మీ శత్రువు యొక్క పేరు, అంటే మీ శత్రువు ఉంటాడు కదా, మీ శత్రువు యొక్క పేరు గోత్రనామాలతో సహా, గోత్రము ఇంటి పేరు సహా నామాలతో సహా మీ శత్రువు యొక్క పేరు రాయండి. శత్రువు యొక్క పేరు రాసి ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని 108 సార్లు జపించి, 108 సార్లు జపించి ఆ ఎముకను తీసుకొని మీ శత్రువు యొక్క ఇంటి స్థావరంలో ఏదో ఒక మూల, దక్షిణం కానీ పడమర కానీ ఉత్తరం కానీ పాతి పెట్టండి. ఈశాన్యం వద్దు, ఈశాన్యం అంటే అది దైవస్థానం అన్నమాట. ఉత్తరం కానీ దక్షిణం కానీ పడమర కానీ దాన్ని పాతి పెట్టండి. పాతి పెట్టిన ఎడల కంపల్సరీగా ఆ ఫలితం అనేది, ఆ పవర్ అనేది మీరే చూస్తారన్నమాట. కంపల్సరీగా వాళ్ళు ఇల్లు విడిచి వెళ్ళిపోవడం అనేది కంపల్సరీగా జరుగుతుంది. ఇప్పుడు నేను ఆ మంత్రాన్ని మీకు రాసి చూపిస్తాను చూడండి. ఈ మంత్రాన్ని మీరు అభిమంత్రించాలన్నమాట. ఓం నమో భగవతే, ఓం నమో భగవతే, ఓం నమో భగవతే, ఓం నమో భగవతే రుద్రాయ రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ కరాళాయ రుద్రాయ కరాళాయ, ఓం రుద్రాయ కరాళాయ అముకం అముకం అముకం. ఈ అముకం అనే కాడ మీ శత్రు పేరు రాసుకోండి. అముకం పుత్ర, అముకం పుత్ర బాంధవ్య, పుత్ర బాంధవ్య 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 సహ బాంధవ్య సహ శీఘ్రముచ్చటాయ శీఘ్ర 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 శీఘ్రముచ్చట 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 యొచ్చట శీఘ్రముచ్చట యో యొచ్చట శీఘ్రముచ్చట యొచ్చటాయ ఎచ్చటాయ చటాయ స్వాహ చటాయ స్వాహ టం టం టం. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ మంత్రాన్ని ఆదివారం రోజే చేయాలి ఈ ప్రయోగం. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. 108 సార్లు అభిమంత్రించి ఇక్కడ మీ శత్రువు పేరు ఇక్కడ రాసుకోండి. మీ శత్రు పేరు రాసుకొని ఓం నమో భగవతే రుద్రాయ కరాలాయ అమ్ముకం కాడ శత్రు పేరు పెట్టి పుత్ర బాంధవస్య శీఘ్రముచ్చట శీఘ్రముచ్చట యొచ్చటాయ స్వాహ టహ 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 అని ఈ మంత్రాన్ని 108 సార్లు జపించి ఆ ఎముకను మీరు, ఆ ఎముక పేరు మీ శత్రు పేరు రాస్తారు కదా గోతనంలో, ఆ ఎముకను మీ శత్రువు యొక్క ఇంటి స్థావరంలో పాతి పెట్టినైతే వాళ్ళు ఖచ్చితంగా ఆ ఇల్లు విడిచి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ఫాలో అవ్వండి.